అదేం లేదన్నా అది కామన్ గా మాట్లాడే మాటలు పవన్ కళ్యాణ్ గారిని ఇక్కడ అధికారంలోకి దేవాలి బీజేపీ తరఫున పోటీ చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అన్న ఫీలింగ్ కలిగింది అంత మించి అదే రాజకీయం చేయడానికి ఏం లేదు కోనసీమ వెళ్ళాడు ఒకప్పుడు తెలంగాణ వాళ్ళు చాలా మంది కోనసీమ వచ్చి కొబ్బరి పోండా దగ్గర నుంచి అరటి పోండా దాకా కొనుక్కుని తెచ్చుకునే వాళ్ళు రైల్లో అట్లాంటి కోనసీమను చూశాడు ఓకేనా రైతులతో అప్పుడు మాట్లాడేవాడు రైతుల గురించి కొద్దిగా ఆయనకు ప్రేమ ఉంది ఆ ఉద్దేశంతో ఆయన కోనసీమ వెళ్ళినప్పుడు తెలంగాణ వాళ్ళ వాళ్ళనే ఈ కోనసీమ ఎట్లా అయిపోయిందని అన్నాడు ఎందుకు ఆ మాట అన్నాడు వాళ్ళు వచ్చి కొనుక్కోవటం ఆపేశారు వాళ్ళు పండిట్ అమ్మటాలు ఆపేశారు బిజినెస్ అనేది చాలా మంది ఆపేశారు పక్క రాష్ట్రాలకి మహారాష్ట్ర ముంబై అటు సైడ్ వెళ్తున్నారు ఇటు సైడ్ రావట్లేదు అనే ఫీలింగ్ తో అన్నాడు తప్ప కాంగ్రెస్ పార్టీని అనలేదు తెలంగాణ అనలేదు తెలంగాణలో అభిమానులకు కానీ ఫ్రాన్స్ కానీ ఎటువంటి బాధ లేదు దీని మీద రాజకీయం చేయాలనుకుంటాం కూడా అన్నవాసన అది రేవంత్ రెడ్డి అన్న అస్సలు పట్టించుకోడు సినిమా బ్యాన్ చేసేది సినిమాలు బ్యాన్ చేయడం అంటే మాట్లాడుకుంటున్నావా ఇప్పుడు రాజకీయం కన్నా కూడా సినిమా పెద్ద ఆదాయం అయిపోయింది మన రాష్ట్రానికి ముఖ్యంగా మరి అట్లాంటి ఆదాయం వచ్చేదాన్ని నేను వాపుతానంటే ఎవరు ఒప్పుకుంటాడు ఎవరు ఊరుకుంటారు సినీ ఫీల్డ్ పెద్దలేమని కామ్మ కొంటారు అనుకుంటున్నావు అప్పుడు జగన్ దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకున్నాడు ఇప్పుడు లేదు మూమెంట్ మారిపోయింది వాళ్లే ఒక రూపాయి ఇచ్చేటట్టు ఉన్నారు గవర్నమెంట్ కి ఇది ఖజానా లేదన్నా గవర్నమెంట్ దగ్గర ఖజానా లేదు వాళ్ళ వల్లే ఒక రూపాయి వస్తుంది వాళ్ళని కదిలిచ్చి కంపు చేసుకోవడం ఎవరు చేయరు అదే ఇప్పుడుకే లబోదిబో అంటున్నారు రేట్లు పెంచామని చెప్పేసి అయిపో పట్టుకున్నారు ఏమైంది లబోది అంటున్నారు పాపం వాడి గురించి ఇది రాజకీయం చేయటము రాజకీయ పెద్దలు ముఖ్యంగా కాంగ్రెస్ పెద్దలు మాట్లాడతాం అనేది అనవసరం సిగ్గుసేట్ ఒకప్పుడు ఇదే బిఆర్ఎస్ ప్రభుత్వం కేటీఆర్ కూడా సేమ్ విజయనగరం నుంచి కోనసీమ పోగొడేది అవును ఇదే రాజకీయ చేస్తుంది మరి నేను చెబుతుంది అదే కదన్న తెలంగాణ వాళ్ళ విలువ తెలంగాణ గురించి తెలిసిన వాళ్ళు తెలంగాణ చరిత్ర తెలిసిన వాళ్ళు ఎవరు కోనసీమ అట్లా అయిందంటే బాధపడతారు అదే తప్ప దాని గురించి విమర్శలు చేయరు పవన్ కళ్యాణ్ గారు నిన్న వెళ్ళి వీడియో పెట్టిన వాళ్ళు కూడా తెలంగాణ ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ రైతులు తెలంగాణ రైతులు చాలా కామెంట్లు పెట్టారు నిజమే ఒకసారి వెళ్లే వాళ్ళం అక్కడ కొబ్బరికాయలు తెచ్చుకునే వాళ్ళం అరటిపళ్ళు తెచ్చుకునే వాళ్ళం ఇక్కడ కన్నా చిన్న చిన్న వ్యాపారులు పైకి వెళ్ళారు ఈ రోజు హైదరాబాద్ లో బయట దేశాలకు వెళ్ళారంటే కోనసీమ వాళ్ళే కోనసీమ ఇచ్చిన పంట వాళ్ళే ట్రోల్ చేసే వాళ్ళకి నోటి మాటలు తప్ప ఏమి ప్రయోజనం ఉండదన్న అటు పవన్ కళ్యాణ్ గారికి ప్రయోజనం ఉండదు ఇటు వీళ్ళకి మాట్లాడినందుకు వీళ్ళకి ప్రయోజనం ఉండదు సోషల్ మీడియాలో ఏదో బేబే బా అంటాం తప్ప ఎటువంటి ప్రయోజనం దీని మీద ఉండదు రాజకీయం కోసం అంటే రాజకీయం ఏదో పైపున అప్పుడు ఏదో అన్న ఏదో ఇప్పుడు ఏదంటే ఏదో మాట్లాడాలి అన్న కేసీఆర్ ఇంట్లో పడుకున్నాడు ఆయన వచ్చి ఏమైనా అసెంబ్లీలో మాట్లాడినా దిట్టాడు అనుకో అయ్యి బయటికి లాగా ఆయన గురించి మాట్లాడదాం ఆయన తిడతా ఉంటది ఆయన ఏమో లోపల ఉన్నాడు కేటీఆర్ అంటావా ఏమన్నా ఏం పట్టించుకోరు ఎందుకంటే చిన్నవాడు కదా ఈ పెద్ద పెద్దవాళ్ళు అందరూ ఏం అవ్వలేరు వాళ్ళు కావాలి పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు కావాలి కాబట్టి వాళ్ళ వయసు వాళ్ళు ఎవరు లేరు కాబట్టి వాటి మీద రాజకీయం మీద పడ్డారు ఏపీ మీద పడ్డారు ఏపీ మీద గురించి కానీ ఆంధ్ర వాళ్ళు గురించి కానీ తెలంగాణ రాజకీయ నాయకులు కానీ తెలంగాణ ముఖ్యంగా అరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడతాం అంటే సిగ్గు సేటు